సో డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మంకి ఒక మిత్రుడు ఫోన్ చేశారు. వారు బయోసైన్స్ స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ రాశారు. సార్, కట్ ఆఫ్స్ ఎంత ఉండవచ్చు, ఎన్ని మార్కుల వరకు మామూలుగా జాబ్ వచ్చే అవకాశం ఉందని అడుగుతున్నారు. అడుగుతూ మాటలో చెప్తున్నారు, సార్ చాలా యూట్యూబ్ ఛానల్స్లో కట్ ఆఫ్ ఇంత ఉండొచ్చు అంత ఉండొచ్చు అంటున్నారు. మళ్ళీ టెన్షన్ మొదలైంది సార్ టూ డేస్కి వెళ్ళి. ఇంతకుముందు కొంచెం కూల్గా ఉండేవాళ్ళం, కానీ మళ్ళీ వాళ్ళు చెప్పినా కొద్దీ జాబ్ వస్తా రాదా అనే టెన్షన్ అనేది అయితే స్టార్ట్ అయింది సార్. ఎట్లా సార్ మరి మీకేమైనా ఐడియా ఉంటే చెప్తారా అంటే, ఒకటే చెప్పాను, ఇప్పుడే కట్ ఆఫ్స్ గురించి చెప్పడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, ఒకవేళ ఎగ్జామ్ అంటే మనకి ఇంతవరకు కీ విడుదల చేయలేదు, కీ రాలేదు, ప్లస్ రెస్పాన్స్ షీట్స్ వస్తే అప్పుడు కానీ మనకు ఒక కొంచెం ఐడియా, రెస్పాన్స్ షీట్ వస్తే మన వాళ్ళకి ఎట్లా వచ్చినాయి అప్పుడు కొంత ఐడియా ఉండడానికి అవకాశం ఉంది. అంతేగాని సడన్గా ఇప్పుడు ఎన్ని మార్కుల వరకు వస్తుంది, ఈ కేటగిరీలో ఎంత వస్తుంది, ఈ జిల్లాలో ఎంత వస్తుంది అనేది అది అధర్మం, చెప్పడం కూడా ధర్మం కాదు. ఎందుకోసం అంటే మనకు ఒక్కొక్క జిల్లాలో ఒకటి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు చూస్తాం బయాలజీ ఉంది. చాలా వరకు ఏమన్నారంటే కామన్గా అయితే ఈజీగా వచ్చింది. కామన్గా జనరల్గా ఏమంటున్నారంటే ఈజీగా వచ్చింది అంటున్నారు. కానీ డెప్త్గా పోయిన వాళ్ళు ఏమంటున్నారంటే సార్ అంత ఈజీ లేదు, ఒక ఇరవై ముప్పై క్వశ్చన్స్ వచ్చినాయి వచ్చినాయి చాలా వరకు అందరు కామన్గా చేసేట్టున్నాయి, కానీ మిగిలినవి మాత్రం ఆలోచించాల్సి ఉంది. అదే రకంగా కొన్ని డిఫికల్ట్ టిపికల్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా క్వశ్చన్స్ అడిగారని చెప్తున్నారు. సో అవన్నీ మనకి ఎట్లా ఉంటుందంటే ప్రతిదీ క్యాలిక్యులేషన్ వస్తుంది. సో ఆటోమేటిక్గా జీకే కరెంట్ అఫైర్స్ ఉంది, అదేవిధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది కూడా ఉంది. సో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీకు తెలిసిందే, every half mark every half mark అనేది చాలా వాల్యుబుల్ అవుతుంది. అదేవిధంగా మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు కూడా చెప్తున్నారు, సార్ మనకు వెరీ ఇంపార్టెంట్ ఇంటర్మీడియట్కి వెళ్ళి దాదాపు టెన్ టు ట్వెల్వ్ క్వశ్చన్స్ వచ్చాయి. అవి కూడా అవి ఎవరైతే అవి కూడా చేయడం ఎవరైతే చేస్తారో అవి చేసిన వాళ్ళకే ఎడ్జ్ ఉంటుందని చెప్తున్నారు. ఇంకొందరు ఏమంటున్నారు, సార్ మనకు పేపర్ ఈజీ వచ్చింది, కానీ ఈ టైంలో ఇప్పుడు అందరు కామన్గానే చేస్తాం, స్కోర్ చేసినా కూడా టెట్ స్కోరింగ్ మార్క్స్ అనేటివి చాలా ఇంపా ఇంపార్టెంట్, టెట్లో వచ్చిన మార్కులు అనేటివి కూడా చాలా ఎడ్జ్ అవుతాయి సార్ అని కూడా చెప్తున్నారు. సో ఈ విధంగా రకరకాలుగా మన వాళ్ళు చెప్తున్నారు. ఏదైనా మిత్రులందరికీ విజ్ఞప్తి, అది ఎడ్జిటీ కానీ తర్వాత స్కూల్ అసిస్టెంట్ కానీ రకరకాల వాళ్ళు ఏవేవో చేస్తున్నారు. సరే చేయడం తప్పు కాకపోవచ్చు, కానీ తొందరపడి దయచేసి మీరు టెన్షన్ పడకండి. ఎందుకంటే డిస్టిక్ వైజ్ పేపర్స్ వేరే ఉన్నాయి. డిఎస్ అంటే ఎవరు ఎవరి డిస్టిక్ వాళ్ళకి పేపర్స్ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో కొందరికి టఫ్ వచ్చినాయి, కొందరికి ఈజీ వచ్చినాయి. ఎడ్జిటీలో కూడా చూసాం మనం, కొందరు టిపికల్గా ఫీల్ అయ్యారు, కొందరు ఈజీగా, ఈజీ అని ఎవరు అనలే, ఎవరు కూడా మోడరేట్ అనే చెప్పారు. ఈజీ అనేది అయితే శ్లోక స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మిత్రులే చాలా ఈజీ వచ్చిందని మాట్లాడారు, కాంటెంట్లోకి వెళ్ళి ఎక్కువ వచ్చాయని చెప్పారు. కానీ మిగతా ఎవరైనా కూడా మోడరేట్గా ఉందని పేపర్ అన్నారు. ఈజీ అనేది చాలా తక్కువ, అన్ని పేపర్లు అట్లా వచ్చి రాలేదు. కాబట్టి మనకేంటంటే డిస్టిక్ లెవెల్లో అసలు పేపర్ మన వెరీ సింపుల్ లాజిక్ అది. పేపర్ టఫ్ వస్తే ఏమవుతుంది అంటే మనకు తెలుసు కట్ ఆఫ్ పెరుగుతుంది. ఒకవేళ పేపర్ టఫ్ వస్తే పేపర్ టఫ్ వచ్చినట్టయితే కట్ ఆఫ్ తగ్గుతుంది, అది కామన్ థింగ్. అదేవిధంగా ఇందులో కూడా కూడా టాపర్కును మళ్ళీ లాస్ట్ క్యాండిడేట్కి జాబ్ వచ్చిన వ్యక్తికి చూస్తే మార్కుల తేడా ఉంటుంది మనకు. మామూలుగా టాపర్కి ఎప్పుడు హైయెస్ట్గానే ఉంటుంది, హైయెస్ట్ స్కోర్ చేస్తారు. ఆ లెవెల్లో టెన్ పర్సెంట్ ఉంటారు, ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ వాళ్ళు ఉంటారు మనకు. మిగతా ఆటోమేటిక్గా మార్క్స్ రెడ్యూస్ అవుతాయి. అదేవిధంగా district wise cut offs change ఉంటాయి. అంతేకాకుండా మన కేటగిరీలో కూడా డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. మనం మనకు తెలిసిందే ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ, అందులో బీసీ ఏబీ సిడి విమెన్ ఉంటుంది, అదేవిధంగా జనరల్ ఉంటుంది. సో అందులో కూడా కేటగిరీస్ లోపల వన్ టు టూ మార్క్స్ తేడా తప్పనిసరిగా కనబడుతుంది. ఈడబ్ల్యూఎస్ కూడా ఉంది. సో ఈ విధంగా ఇప్పుడే తొందరపడి దయచేసి కట్ ఆఫ్స్ అని ఎవరు చెప్పినా మీరు నమ్మకండి, టెన్షన్ పడకండి, హాయిగా పీస్ఫుల్గా ఉండండి, కాస్త నిద్రపోండి. ఇప్పుడే కదా ఎగ్జామ్స్ ఇంకా పూర్తి కూడా కాలేదు, ఎగ్జామ్స్ కంప్లీట్ కూడా కాలేదు, ఇంకా ఫస్ట్ వరకు ఉన్నాయి, మిగతా డేస్లో కూడా ఉన్నాయి. సో దయచేసి టెన్షన్ పడద్దు, మంచిగా పీస్ఫుల్. ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులకెళ్ళి చాలా హార్డ్ వర్క్ చేస్తారు కదా, మంచిగా పీస్ఫుల్గా నిద్రపోండి ఈ నాలుగు రోజులన్నా. ఎందుకంటే మళ్ళీ ఎట్లా కీ పెడతారు, కీ పెడతారు, రెస్పాన్స్ షీట్ పెడతారు, మళ్ళీ ఫైనల్ కీ వస్తుంది, చాలా ఉంటాయి కదా, ఫైనల్ కీ ఫైనల్ కీ కూడా వస్తుంది. సో దయచేసి ఈ లోపల కూడా చెప్తున్నారు సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు మన కొత్త న్యూ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చు అని తెలుస్తుంది. మామూలు ఉపాధ్యాయ దినోత్సవం వరకు ప్రభుత్వం కూడా త్వర త్వరగానే అడుగులేస్తుంది. తర్వాత రెస్పాన్స్ షీట్స్ కూడా బహుశా ఫస్ట్ వీక్లో పెట్టవచ్చు, కీ కూడా పెట్టవచ్చు అని చెప్తున్నారు. సో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్త్ వరకు మనకు ఫైనల్ కీ కూడా రావచ్చు అన్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ లోపలనే జనరల్ మెరిట్ లిస్ట్ కూడా పెడతారు డిస్ట్రిక్ట్ వైజ్గా అని చెప్తున్నారు. సో ఇవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడే టెన్షన్ పడకండి, హాయిగా పీస్ఫుల్గా ఉండండి. దయచేసి ఎవరని చెప్పినా ఇవే నేను చెప్పినా నమ్మకండి. ఎందుకోసం నమ్మద్దు అని అంటే ఇక్కడ ఈ ఈ మార్కుల వరకు కట్ ఆఫ్ అనేది నాకు తెలుస్తుందా, ఆ భగవంతుడు కూడా తెలియదు. నేను నిక్షిప్తమైన మీరు రాసిన రా రాసిన రిజల్ట్స్ అన్నీ కూడా కంప్యూటర్లో నిక్షిప్తమైన ఆన్లైన్ కదా. కాబట్టి సో ఎవరేమైనా కూడా దయచేసి వరీ కావద్దు, దయచేసి వెయిట్ చేద్దాం. మనకు కీ వస్తుంది, రెస్పాన్స్ షీట్స్ పెడతారు, అప్పుడు కొంతవరకు గేజ్ చేయొచ్చు. మళ్ళీ ఫైనల్ కీలప్పుడు కూడా ఒక రెండు మూడు మార్కుల తేడా కూడా ఉంటుందనే విషయం మీకు తెలిసిందే, స్వల్పంగా తేడాలు వస్తాయి. మళ్ళీ డిస్టిక్ వైజ్ లిస్టులు పెట్టిన తర్వాత డిస్టిక్ వైజ్ కట్ ఆఫ్స్ ఎట్లయితే మనకు గ్రూప్ ఫోర్త్ పెట్టారు, గ్రూప్ ఫోర్త్ మనకు ఎట్లయితే జనరల్ మెరిట్ లిస్ట్ పెట్టారో డిస్టిక్ వైజ్లో కట్ ఆఫ్లో తేడా ఉంటుంది. సో దాని ప్రకారంగా రిజల్ట్స్ దాని ప్రకారం కొంచెం వేసుకోవచ్చు అంచనా. ఇప్పుడు ఎవ్వరు టెన్షన్ పడకండి అనవసరంగా, ఎందుకంటే మళ్ళీ టెన్షన్ పడి ఇదివరకే నిద్ర లేకుండా చదివారు, జాగారాలు చేసి చదివిన వాళ్ళు ఉన్నారు, ఏళ్ళకెళ్ళి తర తరబడి చదివిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి సో మళ్ళీ టెన్షన్ క్రియేట్ చేసుకొని మళ్ళీ నిద్ర స్లీప్లెస్ నైట్స్ ఉండద్దు. So I wish all the success. ఈ అంశాన్ని తెలియజేయడానికి మీకు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. కట్ ఆఫ్స్ అనేటివి దయచేసి సింపుల్ థింగే, టఫ్ వస్తే హైయెస్ట్ వెళ్తుంది, లేకపోతే సారీ టఫ్ వస్తే కట్ ఆఫ్ తగ్గుతుంది, ఈజీ వస్తే కట్ ఆఫ్స్ పెరుగుతాయి. అందులో కూడా డిస్ట్రిక్ట్ వైజ్ కట్ ఆఫ్స్ వేరు ఉంటాయి, కేటగిరీ వైజ్ కట్ ఆఫ్స్ వేరు ఉంటాయి. సో అందుకే మనకు ఎందుకంటే పోస్టుల సంఖ్యను బట్టి కొన్ని జిల్లాల పోస్టులు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాల పోస్టులు తక్కువ ఉన్నాయి. సో పోస్టులు ఎక్కువ ఉన్నప్పుడు మీకు తెలిసిందే అక్కడ కూడా తేడా వస్తుంది. పోస్టులు ఏ జిల్లాలో అయితే పోస్టులు ఎక్కువ ఉన్నాయో అందులో కొంచెం కట్ ఆఫ్లో తేడా వస్తుంది. అదేవిధంగా పోస్టులు తక్కువ ఉన్నప్పుడు కూడా మళ్ళీ కట్ ఆఫ్లో తేడా వస్తుంది. సరే, ఇది నా విష్ ఆల్ the success. రాయబోతున్న ఎగ్జామ్స్ రాయబోతున్న మిత్రులకు కూడా దయచేసి టెన్షన్ పడకండి, ఎవరేదో మాట్లాడుతున్నారని చెప్పేసి. మీరు కూల్గా ఎగ్జామ్స్ రాయండి. ఎగ్జామ్స్ రాసిన మిత్రులు కూడా కూల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. మంచి ఎగ్జామ్స్ బాగా రాశారు, కష్టపడ్డారు, తప్పనిసరిగా మీకు మంచి రిజల్ట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి రిజల్టే వస్తుంది ఖచ్చితంగా. బాగా చేశారు కాబట్టి బాగా వస్తుంది, హార్డ్ వర్క్ చేశారు కాబట్టి బాగా వస్తుంది. Thank you అండి, thank you for watching this video. So మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయాలి షేర్ చేయాలని కోరుకుంటూ thank you అండి, thank you for watching this video.